హాయ్ అండి, welcome to my channel.
ఇవాల్టి వీడియోలో అయితే నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయే మిల్క్ మైసూర్ పాక్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో చేసుకోవడం, మళ్ళీ అవన్నీ కడుక్కోవడం, ఈ పనంతా ఎందుకు? ఒక ఐదు వందలు మనది కాదనుకుంటే బయట షాప్లో కూడా దొరుకుతుంది. కాకపోతే మన ఇంట్లో మన చేతులతో చేసుకుంటే ఫ్రెష్గా నెయ్యి, నూనె ఇవన్నీ వాడుకొని చేసుకుంటాం కాబట్టి తినేటప్పుడు కూడా ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుందన్నమాట. ఇంట్లో పిల్లలు కూడా అబ్బా మా అమ్మ ఇంట్లో చేసి పెట్టిందని హ్యాపీగా తింటారండి. వచ్చే దీపావళికి ఏదైనా స్వీట్ చేయాలనుకుంటే ఇలా మిల్క్ మైసూర్ పాక్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఇంకా నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందన్నమాట. అంత బాగుంది మైసూర్ పాక్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీ దాకా రావాలంటే ఛానల్ నేమ్ పక్కనుండే రెడ్ సింబల్ని నొక్కి అలాగే పక్కనే ఉన్న గంటని టంగ్ అని కొట్టిపెట్టండి. నేను వీడియోని ఇలా అప్లోడ్ చేయంగానే అలా మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. మీరు వీడియోని మిస్ కాకుండా చూసేయచ్చు. అలాగే నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా మిల్క్ మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఏదైనా ఒక కప్పుతో ముప్పావు కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. మిల్క్ పౌడర్ ఏ బ్రాండ్దైనా పర్వాలేదు. అలాగే మిల్క్ పౌడర్ సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు అందులోకే రెండు స్పూన్ల మైదా పిండి, అలాగే రెండు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇంకా ఒక్క చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని అన్నింటినీ బాగా కలిపేసుకోండి. ఏ స్వీట్లో అయినా కూడా చిటికెడంత సాల్ట్ వేసుకోవటం వల్ల స్వీట్ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇలా అన్నింటినీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి కాంచుకొని బాగా చల్లారిపోయిన నెయ్యి ఒక కప్పు తీసుకోవాలి. నెయ్యి అయితే అస్సలు వేడిగా ఉండకూడదండి, రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. అలాగే ఇంకొక కప్పు నిండుగా నూనె వేసుకోవాలి. నూనె అయితే ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేనైతే సగం నూనె సగం నెయ్యితో చేసుకుంటున్నానండి. నూనె నెయ్యి రెండు బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని మళ్ళీ ఒక కప్పు నిండుగా సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు సపరేట్గా తీసుకున్న నూనె నెయ్యినైతే మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి అయితే ఉంది కదా, ఆ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఉండలేం లేకుండా బాగా కలిపేసుకోండి. అలాగే సపరేట్గా తీసుకున్న ఒక కప్పు నూనె నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా బ్యాటర్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల షుగర్ వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకొని షుగర్ని బాగా కరగనివ్వాలి.
ఈ టైంలో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఉన్నారంటే కొద్దిసేపటికి షుగర్ మొత్తం కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ మైసూర్ పాక్కి పాకం అయితే లేత తీగ పాకం రావాలన్నమాట. చూపిస్తాను చూడండి. పాకాన్ని ఇలా కొద్దిగా గరిటెతో తీసుకొని ఆ పాకం లైట్గా చల్లారిన తర్వాత కొద్దిగా పాకాన్ని ఇలా వేలికి తీసుకోండి. తీసుకున్న పాకాన్ని రెండు వేళ్ళ మధ్యలో ఇలా పెట్టి లైట్గా రబ్ చేస్తూ రెండు వేళ్ళని వీడియో క్లిప్లో చూపించిన విధంగా దూరంగా అనుకుంటూ ఉన్నారంటే ఆ రెండు వేళ్ళ మధ్యలో లైట్ తీగ అనేది ఏర్పడుతుంది. అలా తీగ వచ్చిందంటే లేత పాకం వచ్చినట్లు అనమాట. మీకు ఇక్కడ వీడియోలో క్లారిటీగా కనిపిస్తుందో లేదో కానీ పాకం అయితే వచ్చేసింది. ఇలా పాకం వచ్చేసిన తర్వాత మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మొత్తాన్ని షుగర్ పాకంలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండి మొత్తం షుగర్ పాకంలో కలిసిపోయేలాగా గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునే టైంలో మధ్యలో ఎక్కడైనా ఉండలు కడితే కనుక ఆ ఉండల్ని గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండంగానే ఒక నిమిషానికల్లా పిండి మొత్తం ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా. ఇలా ఉడికేటప్పుడే మంటని సిమ్లోనే ఉంచుకొని లోతుగా ఉండే ఒక ట్రే తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి ఉంటే కనుక అడుగున బటర్ పేపర్ వేసి పెట్టుకోండి. సో మైసూర్ పాక్ రెడీ అవ్వగానే ఎమ్మటే వేసుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. అలాగే ఉడుకుతున్న పిండిని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూనే మనం ముందుగా నూనె నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నూనె నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ అది మొత్తం పిండిలో కలిసిపోయేంత వరకు కలుపుకుంటూ ఉన్నారంటే మొత్తం కలిసిపోతుందన్నమాట. ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా నూనె నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలాగే రెండు మూడు బ్యాచ్ల్లాగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను తీసుకున్న కడాయి స్టీల్ది కాబట్టి లైట్గా అడుగంటిందండి. సో దానివల్ల మధ్య మధ్యలో అక్కడక్కడ కలర్ డిఫరెన్స్గా కనిపిస్తుంది చూడండి. అంతకు మించి వేరే ప్రాబ్లం ఏం లేదు. ఇలా నూనె నెయ్యి వేసుకుంటూ నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఉన్నారంటే మైసూర్పాక్ చూడండి ఇలా ఉడుకుతూ ఉంటుంది. నూనె నెయ్యి వేసుకోవడం మొత్తం అయిపోయిన తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే మైసూర్పాక్ మొత్తం ఇలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మైసూర్పాక్ రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవటానికి ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని అందులో రెడీ అయిన మైసూర్పాక్ని కొద్దిగా నీళ్ళల్లో వేసుకోండి. ఇలా ఉండలాగా ఒక దగ్గర వేసుకున్న తర్వాత దానిని నీళ్ళల్లోనే లైట్గా చల్లారనిచ్చి ఇలా చేత్తో పట్టుకొని చూసారంటే అది సాఫ్ట్ జెల్లీలాగా ఉండలాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఎమ్మటే స్టవ్ను అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత
కడాయిని ఎమ్మటే కిందికి దించేసుకొని ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ట్రేలోకి మైసూర్పాక్ మొత్తాన్ని పోసేసుకోవాలి.
తర్వాత ట్రేని ఒక రెండు మూడు సార్లు ఇలా ఇలా ట్యాప్ చేసుకున్నారంటే మైసూర్ పాక్లో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ పోయి ట్రేలో మైసూర్ పాక్ నీట్గా సెట్ అయిపోతుంది. తర్వాత ఈ మైసూర్ పాక్ని పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వాలి. పక్కన పెట్టి వదిలేసామంటే ఒక నాలుగైదు గంటల కల్లా పూర్తిగా చల్లారిపోతుంది అనమాట. ఇక్కడ చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా చల్లారిపోయిన తర్వాత మైసూర్ పాక్ని ట్రే నుంచి సపరేట్ చేసుకోవడం కోసం ఫస్ట్ ట్రేని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా అన్ని వైపులా కొడుతూ లూజ్ చేసుకోవాలి. ఇలా కొట్టడం వల్ల మైసూర్ పాక్ ట్రే నుంచి కొద్దిగా లూజ్ అవుతుందన్నమాట. అలా లూజ్ అయిన తర్వాత ట్రేని ఏదైనా ఒక ప్లేట్లోకి రివర్స్లో బోర్లించేసి ట్రేకి పైన లైట్గా తట్టి ఆ తర్వాత బటర్ పేపర్ని ఇలా లాగేశారంటే మైసూర్ పాక్ మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, మైసూర్ పాక్ ట్రేకి ఎక్కడా అంటుకోకుండా నీట్గా వచ్చేసింది చూడండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు పైనుండే బటర్ పేపర్ కూడా తీసేయాలి. అంతే, మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మైసూర్ పాక్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. మైసూర్ పాక్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. జస్ట్ తుంచితే తునిగిపోతుందన్నమాట. ఇంకా నోట్లో పెడితే వెన్నలాగా కరిగిపోతుంది. ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఒకసారి మైసూర్ పాక్ ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా మైసూర్ పాక్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.